ప్రెసిడెంట్ షర్మిల రెడ్డి గారు విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యవర్గంతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి అనే అంశం మీద కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకొని ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితిని మరి రివ్యూ చేసి చాలా క్లియర్గా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి అనే విషయం మీద చాలా మంచి సందేశం ఇవ్వటం జరిగింది, గైడెన్స్ ఇవ్వటం జరిగింది. అందులో ముఖ్యమైనది ఏంటంటే ఆర్గనైజేషన్ని బలోపేతం చేయటం అనేది, కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్ అనేది ఈ జిల్లాలో బలోపేతం కావాలి. ఆర్గనైజేషన్ అంటే అది కేవలం పేపర్లో ఉన్నటువంటి కాదు. ఆర్గనైజేషన్, కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్ గ్రామ స్థాయిలో ఉండాలి, వార్డు స్థాయిలో ఉండాలి, జిల్లా స్థాయిలో ఉండాలి. ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరూ కూడాను రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టుకోవాలని పీసీసీ ప్రెసిడెంట్ గారు ఆదేశం ఇవ్వటం జరిగింది.
ఈరోజు విశాఖ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యకర్తలతో, నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య నాయకులు అందరూ వచ్చారు, కార్యకర్తలు వచ్చారు, వాళ్ళ సూచనలు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని వాళ్ళకు కూడా కొన్ని అభిప్రాయాలు ఉండడం సహజం కాబట్టి వాళ్ళ అభిప్రాయాలను కూడా విన్నాం, వాళ్ళకున్న ఇబ్బందులు కూడా తెలుసుకున్నాం. అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిజాయితీ చిత్తశుద్ధితో ప్రజల కోసం పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ. ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీజేపీని తీసుకుంటే కనీసం మన రాజ్యాంగమైనా బతుకుతుందా లేదా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీకి ఎదురు నిలబడగలిగిన పార్టీ, నిలబడిన సత్తా ఉన్న ఏకైక పార్టీ నిజానికి ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారి దత్తపుత్రుడిగా వ్యవహరించాడు. ఐదు సంవత్సరాలు ప్రతి బిల్లుకు మద్దతు ఇచ్చారు. అలాగే అదానికి, అంబానీకి కావాల్సిన మేలులన్నీ, బీజేపీకి కావాల్సిన మేలులన్నీ చేశారు. ఇప్పటికీ కూడా తెర వెనక బీజేపీతో సంబంధాలు, అక్రమ సంబంధాలు అనాలేమో పెట్టుకున్న వైసీపీ ఒక వైపు ఉంటే, ఇంకోవైపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టారు. బీజేపీ పార్టీ మనకు ఏ ఒక్క హామీ నెరవేర్చకపోయినా పదకొండు సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని మోసం చేస్తున్నా కూడా అదే బీజేపీ పార్టీకి చంద్రబాబు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇస్తూనే ఉన్నారు. ఈరోజు వాళ్ళు ఇస్తున్న మద్దతుతో కేంద్రంలో మోడీ గారి బీజేపీ సర్కారు నిలబడి ఉంది. మళ్ళీ అడుగుతున్నాం మోడీ గారిని, మీరు విశాఖపట్నంకి వస్తున్నారు. విశాఖపట్నానికి ప్రతిసారి ఆంధ్ర రాష్ట్రానికైనా విశాఖపట్నానికైనా వస్తున్నారు, పోతున్నారు.